Hi friends, welcome to my channel. So ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా అండి, మేమైతే టెంపుల్కి వచ్చేసాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి మా ఇంటి దగ్గర ఉన్నటువంటి. ఫస్ట్ ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారండి. మేము యాక్చువల్లీ చూడకుండా డైరెక్ట్ లోపలికి వెళ్ళే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఎవరో చెప్తే కానీ తెలియలేదు అక్కడ కొబ్బరికాయలు అక్కడే కొట్టేసారు, తీసుకుని రావాలని మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి తీసుకెళ్ళామండి. సో ఇక్కడైతే ఎంట్రీలోనే మామూలుగా దర్శనానికి స్పెషల్గా టికెట్ ఉందండి. అండ్ నెక్స్ట్ అర్చనకి మేమైతే అర్చన చేయించుకుంటామని అర్చన టికెట్ తీసుకున్నామండి. సో అర్చన టికెట్ తీసుకొని ఇంకా పాప నేనైతే బయలుదేరామండి. సో మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చాను కదా వచ్చానని చెప్పాను కదా అండి. ఇక్కడికి లోపలికి వెళ్ళి బ్యాక్ సైడ్ వచ్చి కొబ్బరికాయ అయితే ఇక్కడ కొట్టేసి తీసుకెళ్ళానండి లోపలికి. యాక్చువల్లీ మేము టూ ఇయర్స్ బ్యాక్ వచ్చామండి. అప్పటికి ఇప్పటికి కొంచెం చేంజెస్ కనిపెట్టది, అందుకే అంత కన్ఫ్యూజ్ అయ్యాము. కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అప్పుడు వేరే ఉండేది. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. టెన్ టెన్ ఓ క్లాక్ కదా మేము వచ్చింది, అంత క్రౌడ్ ఏం లేదు. సో టెన్ ఆఫ్టర్ నుండి ఇంకా జనాలు పెరుగుతూ వచ్చారండి. ద మేము ఇక్కడ అర్చనగా టికెట్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నుండి వెళ్తున్నాము. దాని పక్క లైన్లో అయితే దర్శనానికి వెళ్ళేవాళ్ళు అక్కడ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోయారు వాళ్ళు. నెక్స్ట్ నేనైతే ఈసారి ఏం చేశానంటే మామూలుగా ఇది టెంపుల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు కదండి ఆ బుట్టను, అది తీసుకొచ్చానండి. మామూలుగా ఇంట్లోనే చాలా ఇయర్స్ నుంచి ఊర్లోనే ఉంటుంది, ఈసారి తీసుకొచ్చాను. ఎందుకో అలానే దాన్ని యూజ్ చేయకుండా ఉంచుకోవడం అని. సో ఇప్పుడైతే యూజ్ అయిందండి ఇది. క్రౌడ్ చూసారు కదండి ఎంతమంది ఉన్నారో, మామూలుగా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని తేడా లేకుండా చాలామంది వచ్చారు. ఇక్కడ అర్చన చేయించుకోవడానికి లోపలికి వెళ్తున్నామండి. సో ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. మేము ఇంకా వెయిట్ చేద్దాం ఫైవ్ మినిట్స్ అనుకున్నామండి. సో అక్కడ ముందు కూర్చోవచ్చు కదా అని ఇంకా మేము ఇద్దరమే ఉన్నాం కదా పాప మేము అని వెళ్ళమన్నారు లోపలికి. అక్కడ ఫ్రంట్లోకి వెళ్ళి కూర్చున్నాము. మొత్తానికైతే మా యొక్క గోత్రనామాలు తీసుకుని పూజ చేశారు. నెక్స్ట్ ఇంకా దేవుడికి హారతి ఇచ్చి ఇంకా మేము హారతిని తీసుకొని బయటకు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతున్నాము. సో మేమైతే ఫోటోస్ తీసుకోవచ్చు కదా అన్నారు కదా అని మేము ఫోటో క్లిక్ చేసామండి. అండ్ నెక్స్ట్ ఫోటో క్లిక్ చేసి బయటకు వచ్చేసి ఇక్కడ నేను విగ్రహాలు తీసుకున్నటువంటి కుంకుమ ప్రమిదలు తీసుకొచ్చి వెలిగించాను కుంకుమ. సో కుంకుమ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ టెంపుల్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ రెడీ అయితే వదలలేమండి అసలు. కుంకుమ అయితే ఎక్కడ కనిపిస్తే అక్కడ, ఎందుకో దేవుడిది కదా అని సెంటిమెంట్ పెట్టుకోవాలనిపిస్తుందండి. సో ఇక్కడైతే నేను ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేసి ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాను. ఒక ఐదు ప్రమిదలను గోధుమ పిండితో తయారు చేసుకుని తీసుకొచ్చాను. యాక్చువల్లీ వింటర్ సీజన్ కాబ వింటర్ సీజన్ కదా అండి, కొంచెం ఆవు నెయ్యి గడ్డగట్టేసి ఉంది. సో కొంచెం మెల్లిమెల్లిగా ప్రెస్ చేస్తూ వెలిగించాను. యాక్చువల్లీ ఇంట్లోనే అది ఆవు నెయ్యిలో నానబెట్టి తీసుకురావాల్సింది ఆ వత్తుల్ని. సో ఇక్కడ ఇంకా డైరెక్ట్ తీసుకొచ్చేసి వెలిగించేసాను. మామూలుగా చాలామంది ఫ్లవర్స్ అండ్ ఆవు నెయ్యి వెలిగించారు, కొంతమంది మామూలు నెయ్యితో తీసుకొచ్చారు, కొంతమంది అయితే ఇంకా మట్టి ప్రమిదలు తీసుకొచ్చి వెలిగించారు, కొంతమంది ఇంకా పేపర్ ప్లేట్లు తీసుకొచ్చి అందులో వెలిగించారు. అగరబస్తులు పెట్టుకోవడానికి కూడా ఎక్కువ ఈ బనానా యూజ్ చేస్తారు కదండి మామూలుగా, స్పెషల్గా దానికంటూ ఏముండదు కాబట్టి. బట్ నాకైతే అనిపించింది అగరబస్తులు ఆ బనానా పెట్టడం వల్ల వాటి యొక్క పౌడర్ అందులో పడిపోయి అవి తినడానికి వీలు లేకుండా అయిపోతాయి. సో బయట ఉన్న ఆవులకైనా అవి పెట్టేస్తే అవి ఇంకా యూస్ఫుల్ ఉండేదేమో అని అనిపించింది. సో ఎనీవే వాళ్ళకి అక్కడ పెట్టడానికి అగరబస్తులు పెట్టడానికి వీలు లేదు కాబట్టి బనానాకి పెట్టారనుకుంటా. సో నేనైతే ఆ పని చేయలేదు. సో ఏం చేశాను బనానాని మీకు లాస్ట్లో కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా పసుపు కుంకుమని తీసుకెళ్ళేసి ఇంకొక హారతి కర్పూర బిళ్ళని కూడా తీసుకెళ్ళాను. మామూలుగా హారతి లాంటిది కూడా అక్కడ వెలిగిస్తే బాగుంటుంది కదా అని కర్పూర బిళ్ళని. సో ఎనీవే ఈ వత్తులను అయితే వెలిగించాను. అక్కడ కూడా ఇంకా పసుపు కుంకుమ అందరూ తీసుకొచ్చి వేస్తూ ఉన్నారు ధ్వజస్తంభం దగ్గర. అది ఇంకా మా బాబుకి రాలేడు కాబట్టి కొంచెం పేపర్లో అయితే తీసుకున్నాను. ఎనీవే అందరు వేసిందైనా కావచ్చు, ఎక్కడ ఉన్నదైనా కావచ్చు, దేవుడి దగ్గర ఉన్నది కదా అని ఫ్లవర్ అయినా కుంకుమ అయినా అది వేరే అనిపిస్తుంది అండి, దేవుడిది కదా అనేది. ఇంకా బాబు రాలేడు కదా అని ఆ బాబుకు కూడా ఒక పేపర్లో కుంకుమని తీసుకుని ఇంటికి తీసుకొచ్చి పెట్టేశాను. సో ఫైనల్గా అయితే ఇంకా లుక్ మా యశుది ఇలా అండి. నెక్స్ట్ యశ్ అయితే చాలా ఎంజాయ్ చేసిందండి అక్కడ, ఇంకా డ్యాన్స్ చేస్తూ రౌండ్గా తిరుగుతూ అక్కడ చాలా ఆడుకుందండి. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ లేదు కాబట్టి అంత ఎంజాయ్ చేసింది. సో ఇక్కడ బుక్ స్టాల్ కూడా పెట్టారండి. ఇక్కడ స్పెషల్లీ భగవద్గీతకు సంబంధించినటువంటి బుక్స్ పెట్టారండి. నేను కొంచెం సెర్చ్ చేసి ఏది తీసుకుంటే బాగుంటుంది ఏంటి అని ఒక బుక్ అయితే భగవద్గీతది తీసుకున్నానండి. మామూలుగా అర్జున్కి హితోపదేశం చేస్తాడు కదా కృష్ణుడు, అది ఎలా ఉంటుందని తీసుకుని త్రీ హండ్రెడ్ అండి దాని కాస్ట్ తీసుకున్నాను. సో ఇది కొంచెం టెంపుల్ బిఫోర్ హాల్ న్యూగా కన్స్ట్రక్షన్ చేశారు, బాగుంది కదా అండి. ఇక్కడ వేరే వేరే విగ్రహాలు పెట్టారు, ఒక స్తంభం మీద ఒక విగ్రహము, బాగా అనిపించింది నాకైతే. నెక్స్ట్ ఇంకా ఆవు దగ్గర నేను బనానా చెప్పాను కదా, నేను ఏం చేశాను, ఆవులు బయట ఉన్నాయండి, ఆ బనానా తీసుకొచ్చి ఆవు దగ్గర పెట్టాను. సో అది తొందరగా కూడా తినలేదు. తర్వాత ఇంకా మామూలుగా తొక్క తీసి పెట్టండి అమ్మ అనేసరికి తొక్క తీసి పెట్టిన తర్వాత తిన్నది. పాపతోని కూడా భయం భయపడ్డది ఫస్ట్ పాప. సో పాపతోని కూడా పెట్టించాను. అక్కడ కొంచెం బెగ్గర్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా కొంచెం చేంజ్ ఉంటే పాపతో వేయించాను. So anyway please subscribe my channel. Okay, bye friends.